విశాఖ జిల్లా గాజువాక వుడా కాలనీ శ్రీ విశాలాక్షి ఈశ్వర స్వామి వారి ఆలయంలో సద్గురు సాయినాధునికి పంచామృత అభిషేకములు అలాగే అన్న సమారాధన.
శ్రీమాన్ శ్రీమతః శ్రీరవాణస్య రఘుకులగోత్రः శ్రీమానస్య ఆనందరామనామధేయः శ్రీమానస్య రఘుకులగోత్రస్య శారదనామధేయాः వెంకటసాయి ప్రణవ్ నామధేయः నమ్రతానామధేయాः శ్యామ్ శంకర్ ప్రత్యూష్ నామధేయः ఆయుష్యాభోడిచర్థం క్షిప్రమేవాయురారోగ్యైశ్వర్యాభోడిచర్థం సద్గురు అనుగ్రహాద్యర్థం యజమానస్య ఆయురారోగ్యైశ్వర్యాభోడిచర్థం నమస్కారం చేసుకుని చెప్పండి. మమ సిద్ధ్యర్థం ధర్మార్థం కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సహ అంగత్వేన పంచామృత అభిషేక సమయేన ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి. వస్త్రాన్ని వతావసాదే యోరస్య హసర్గాः అవాదృతమనృతాన్ విశ్వర్తేన మిత్రా వరుణాసచేతే సద్గురు పరబ్రహ్మణే నమః. నూతన వస్త్రాన్ ధారయిత్వా లక్ష్మీనారాయణ నమః. శ్రీకృష్ణ శివరామమారుత్యాది రూపాయ నమః. ఓం మాధవధాతృ భక్తారణాగతవత్సరాయ నమః. ప్రేమప్రదాయ నమః. హృదయధ్వంసనే నమః. సాదేత గుణాత్మనే నమః. పరాక్రమాయ నమః. ఓం పరాజితాయ నమః. మనాథనాథీరబంధవే నమః. సర్వభాయ నమః. ఓం రాయ నమః. సచేతే వనస్పత్యర్భవేర్దివ్య నానాగంధైర్సంయుతः గ్రాపయామి పురుషం యతదశోకతథావ్యకల్పయనం పంచమస్య గోబాహే అయం ప్రతిగృహ్యత. సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమః. ధూపమాఘ్రాపయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య ఆచమనం సమర్పయామి. సద్గురు పరబ్రహ్మణే నమః. సమర్పయామి. శిక్షణ బాల్య యవ్వన కౌమార వార్ధకేషు వయోవస్థ విగుంశేషు జాగ్రత్ స్వప్న.
ఆనంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. ఈరోజు అన్న సంతర్పణ చేయదాతలు మహారాజశ్రీ కర్రి వెంకట సాయి ప్రణవ్ నమ్రత దంపతులు వారికి వారి కుటుంబ సభ్యులకి కూడా శ్రీ సాయినాథుని వారి యొక్క ఆశీస్సులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతూ సుఖ సంతోషాలతో బాబాగారు ఆశీర్వచనంతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ప్రార్థిస్తూ చెప్పండమ్మ. అన్నదాత అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. ఇలా మూడు పెట్టేసి అలా ఇచ్చేయండి ఈశ్వర గారు. కొంచెం పెట్టేయండి, కొంచెం రైస్. గణేష్ గారు.